Hi friends, welcome to my channel sweet అక్క. అందరు ఎట్లుంది ఫ్రెండ్స్? మేమైతే మంచి. మా స్వీట్కి అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే హాస్పిటల్కి అయితే వేసి వచ్చిర్రు. వచ్చింది, ఆడ పడుకున్నది. ఇక ఏమనంటే పని చేసుకోకుండా మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది. హాయ్ చెప్పు.
Hi friends.
ఏమన్నారే హాస్పిటల్ డాక్టర్?
నార్మల్ జ్వరమే అన్నారు. కాకపోతే 104.
104?
జ్వరం బాగుందన్నారు. ట్యాబ్లెట్ ఇచ్చారు. ఎల్లడికి రేపటికి ఇచ్చారు ట్యాబ్లెట్స్. మళ్ళీ రేపు సాయంత్రం తగ్గిపోతే రేపు సాయంత్రం మళ్ళీ
అసలు ఆమె టాబ్లెట్లు వేసుకుంటుంది అసలు?
వేయించాలి.
మామూలుగానే వేసుకోదు.
నువ్వు వేయించాలి, మామూలుగా వేసుకోదు అంటే.
అంటే చిన్నపిల్ల ఇట్లా నోట్లో ఎదురైంది.
మరి వేస్తే తక్కువ అవుతుంది. తక్కువ కాకపోతే మళ్ళీ రేపు సాయంత్రం మళ్ళీ రేపు తీసుకురమ్మన్నారు.
ఫస్ట్ ఆమె తినదు మెయిన్ అది.
తినమని చెప్పిండు డాక్టర్, చెప్పిండు తినకపోతే తక్కువ కాదని చెప్పిండు, డైరెక్ట్ చెప్పిండు. ఫస్ట్ నువ్వు తినాలమ్మా అని చెప్పిండు. తినకపోతే
మా స్వీట్ అయితే పడుకుంది జ్వరం వచ్చి పాపం. ఈ ఒక్క రోజుకి ఎట్లా అయిపోయింది, మొత్తం ముఖం అంతా గుంజుకోపోయింది అసలు. Sweety hi.
Hi friends.
నవ్వుతుంది కానీ అన్నం తినొద్దు, టాబ్లెట్లు వేసుకోవద్దు, ఏదొద్దు. అంత జ్వరం వచ్చినా కానీ టీవీలోనైతే చూసుకుంటూ కూర్చుంటుంది టీవీ.
ఎప్పుడు చూసినా?
ఇప్పుడు అగో శైల రిమోట్ చూడు. టాబ్లెట్లు అయితే వద్దు, ఏం తినొద్దు.
తినద్దు, జ్వరం వచ్చినప్పుడు తినద్దు.
పాలు తాగుతావా మరి కొన్ని? కొన్ని తాగి టాబ్లెట్ వేసుకో. లే స్వీటీ, కూసో. స్వీటీ కూసోరా. ఇది తాగు. లే, లే, తాగి టాబ్లెట్ వేసుకుంటా. లే లే. అబ్బా. ఏమైంది? అవి తాగడానికి ఏమైతుంది స్వీటీ?
బూస్ట్ కలుపు.
ఇక నువ్వు తాగ గిన్నె ఇన్ని కావాలి పాలే. అమ్మ, నీకు జ్వరం వచ్చుడేమో కానీ ఈ ఇతరులను మస్తు సతాయిస్తావు స్వీటీ. చూడు.
నేను ఇట్లా సతాయించిన మేబీ.
చదివిస్తాను.
మస్తు సతాయిస్తావు నువ్వు.
అమ్మో, నీకు జ్వరం వచ్చినా పక్కన జ్వరం వస్తుంది తెలుసా? నీకు జ్వరం వచ్చిందనుకో పక్కన జ్వరం వస్తుంది. ఎందుకు?
ఏం పని చేస్తావు?
ఎందుకు ఎందుకు? అవి తినవు, టాబ్లెట్ వేసుకోవు, ఏమనంటే మంచానికి ఎరక, నీకు ఎరక, రిమోట్కి ఎరక. జ్వరం వచ్చిన వాళ్ళు సపరేట్ పడుకోవచ్చు, అట్లా పడుకో. మళ్ళా నా పని తానే అవుతుంది. చేసుకో, చేసుకుంటా. కానీ నువ్వు టాబ్లెట్ వేసి తిని టాబ్లెట్ వేసుకుని నా పని నాకు ఉంటుంది కదా, నువ్వు అట్లా వేసుకోవు కదా. తాగుదా? వాన పడ్డది కదా మంచి. సరే, నాకు మస్తు వాన పడ్డది.
తాగుతున్నా, తాగు. అటు తాగుతున్నా, తాగుతా.
మా SWEETY చిన్న పిల్లలకే చేస్తుంది. ఇంకా జ్వరం చిన్న పిల్లలు కూడా ఇంత సతాయిస్తారో లేదో, మామూలుగా సతాయించదు ఈమె. జ్వరం వచ్చిందంటే చాలు.
ఎందుకు అట్లా తీస్తున్నావు? మమ్మీ ఇటు ఉంది కదా. కానీ డాడీ నన్ను జ్వరం వచ్చిందంటే మొత్తం నన్ను ముంగడ తెచ్చింది.
నువ్వు ఎట్లా చేస్తానో చూస్తానా.
నా జుట్టు చూడు ఎట్లుందో.
ఎట్లా నువ్వు ఎట్లా చేస్తానో చూస్తున్నా.
అట్లనే ఉంటుంది మరి.
నేను గ్లాసులు పాలు తాగమంటే ఇది చెప్తా దాని చోటిది.
చూడురు ఫ్రెండ్స్, మా స్వీట్ ఎట్లా చేస్తుందో చూడురు ఒకసారి.
ఎట్లా చేస్తున్నా?
తాగుతుంది కదా, మంచిదని.
నేను మంచిదాన్నే.
ఒక చపాతీ ఏమన్నా తింటావా? సరే అవైతే తాగు, ఏం తినకలే, తినద్దు.
తిన్నాక టాబ్లెట్లు వేసుకుంటావు. ఏం చెప్పిండు డాక్టర్?
అట్లా అట్లా వేసుకుంటుంది.
ఏం చెప్పిండు డాక్టర్? ఏం చెప్పిండు?
తినకుండా వేసుకోమన్నాడా? తినేసుకోమన్నాడా?
నాకేం చెప్పలే,
మరి చెప్పిండు.
అన్నీ డాడీకే చెప్పిండు.
మరి డాడీకే చెప్తారు నీ నీ
నాకు ఇవి మచ్చలు వచ్చినాయి,
ఏ? మరి తింటే తింటే రావు, తినకపోతే అట్లనే వస్తాయి.
విటమిన్ తక్కువే.
ఉమ్.
నా బాడీలో ఐరన్ తక్కువ ఉంటుంది తెలుసా.
సరే తాగు, అదైతే తాగు. మొత్తం ఎట్లా SWEETY ఊరికి పోతా అంటే కదరా జ్వరం తెచ్చుకున్నావు. మొన్న నుంచి వెళ్ళేమో పంపించలేదు, ఇప్పుడు పంపిద్దాం వరకు జ్వరం తెచ్చుకొని కూర్చున్నావు.
పోతాయి.
ఎట్లా పోతావు మళ్ళా?
అమ్మమ్మకు ఫోన్ చేస్తారమ్మని.
జ్వరం తక్కువైనాక పోదు ఇక, ఇప్పుడు వద్దు ఇక.
పంపించవా?
పంపియ, నేను కూడా వస్తా అప్పటికి.
నువ్వు వస్తావు, నేను చూస్తా.
వస్తా, జ్వరం తక్కువైనాక పోదా.
మా మమ్మీ వస్తా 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 అంటది, కానీ హాలిడేస్ అయిపోవాలి వచ్చే వరకు.
ఉమ్. ఏం కాదు. నిన్న మొన్నటి నుంచి ఏమో పోదాం పోదాం అనేసి అనుకున్నాం, కానీ ఇక జ్వరం వచ్చింది.
డాడీ పంపిస్తున్నాను, అమ్మమ్మ వస్తుంది, పంపిస్తావా?
జ్వరం తక్కువ పంపిస్తా. జ్వరం ఎట్లా అవుతుంది?
జ్వరం తక్కువ అయితే పంపిస్తాడు. ఎట్లా ఎవరైనా ఎట్లా పంపిస్తారా జ్వరం పెట్టుకొని? పంపిస్తావా అని అడుగుతున్నావు.